విశ్వనట చక్రవర్తి S.V రంగారావు 106వ జయంతి వేడుకలు నెహ్రూ నగర్లో బుధవారం ఘనంగా జరిగాయి. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అతిథిగా హాజరై రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ఆ రోజులలో అంతర్జాతీయ వేదికపై ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్న ఘనత రంగారావుకే దక్కుతుందని గుర్తు చేశారు. TBK JAC chairman Dasari Ramu, Janasena party నాయకులు అడప మాణిక్యాలరావు, శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, ఎర్రబాబు తదితరులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
కళాకారుడు శ్రీ S.V రంగారావు గారి 106వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కళారంగానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఆయన జయంతిని ఎంతో ఘనంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. చేసినటువంటి ప్రతి ఒక్క నటనలో కూడా తనదైనటువంటి ముద్ర వేసుకొని S.V రంగారావు గారి ముందు, S.V రంగారావు గారి తర్వాత అన్నటువంటి కళాపోషణ కలిగినటువంటి వ్యక్తి S.V రంగారావు గారు. అటువంటి వ్యక్తి మన తెలుగువాడిగా ఉండడం మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ప్రతి ఒక్కరూ కూడా S.V రంగారావు గారి స్ఫూర్తితో నటన రంగంలోనే కాకుండా ఆయన సమాజ సేవలో కూడా ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితులున్నాయి. ఆయనకి విశ్వ నట చక్రవర్తి బిరుదుతో గౌరవించుకోవడం ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో S.V రంగారావు గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి S.V రంగారావు గారి శుభ జన్మదినం పురస్కరించుకొని ధన్యవాదాలు తెలుపు.